ఒరే ఈడయ్యా జీవితం ఏంట్రా ఇలాగుంది, తెల్లారుతుంది పొద్దుపోతుంది, జనాలంతా మాయలాగా తయారయ్యారేట్రా, ఏం అర్థం కావట్లేదు. మోసం మోసం, దగ దగ, ఏంటో లోకం ప్రభావం. ఒరే ఈడమ్మ జీవితం ఏంట్రా ఇది, ఏం జరుగుతుంది ఇక్కడ? వస్తున్నారు వెళ్తున్నారు, ఏంటి అసలు, ఏంటి ఏం జరుగుతుంది? ఆ ఏమండి మాస్టర్, ఏం జరుగుతుంది, ఏం చెప్పుకుంటున్నారు, నాకేం అర్థం కావట్లేదండి.
ఆ, అదే ఏ విషయం?
అదేనండి, మీరు వస్తున్నారు, అటు నుంచి ఒక వ్యక్తి వస్తున్నాడు, చెవిలో అది చెప్తున్నారు, ఇలాగ అంటున్నారు, ఏంటండి అది?
ఆ, ఆ. అది అది అంత అలా చెప్పరమ్మా. ఇప్పుడు ఊరికనే ఎలా చెప్తాం, డబ్బులు అవుతాయి.
డబ్బులు అవుతాయండి అంటే మరి ఈ విషయాన్ని తెలుసుకోకపోతే నాకు నిద్ర పట్టదండి ఇవాళ.
ఆ, తప్పకుండా పట్టదు, ఎందుకంటే అంత గమ్మత్తు ఉంది అందులో. ఆ,
అదే ఎంత ఖర్చు అవుద్ది అంటారు?
ఇప్పుడు మేము నలుగురు ఉన్నాం.
నలుగురు ఉన్నారండి.
ఆ, నలుగురు కాబట్టి మనిషికి వెయ్యి చొప్పున నాలుగు వేలు ఇచ్చే.
అంటే ఈ రహస్యం నలుగురికి తెలుసండి.
ఆ నలుగురికి తెలుసు.
అంటే నలుగురికి తెలిస్తే నాలుగు వేలు నేను ఎక్కడ ఉన్నానండి, మీరు ఒక్కరు చెప్తే మీ ఒక్కరికి ఇస్తే సరిపోద్ది కదండి.
అ- అది చాలా తప్పు, ఎందుకంటే నలుగురు ఉన్నాం. ఇప్పుడు నేను ఒక్కడిని తీసుకుని వెళ్ళిపోతే నా వెనకాల పడతారు వాళ్ళు.
మీ అనుమానాలు పడతారంటారా?
ఆ, మళ్ళీ మరి అందుకని మా అందరికీ వ్యవహారం కాబట్టి నాలుగు వేలు ఇచ్చే.
నాలుగు వేలండి. నాలుగు వేలు ఇవ్వలేను కానండి, ఒక రెండు వేలు ఇస్తానండి.
రెండు వేల రెండు వేలు అంటే ఇప్పుడు మనిషికి ఐదు వందలు.
అవునండి.
అంత పెద్ద రహస్యాన్ని ఐదు వందలకి ఎలా చెప్తామయ్యా?
అంటే అంత పెద్ద రహస్యం అండి అది.
ఆ, మరి
అమ్మ బాబు, అయితే తెలుసుకోవాలి.
ఆ, ఆ, మూడు వేలు ఇస్తావా?
సర్లేండి, అలా కాదు ఇలా కాదండి, మూడు వేలు ఇస్తానండి గురుగారు. అవునండి,
ఇంకొక ఐదు వందలు.
ఇంకొక ఐదు వందలు ఇవ్వలేనండి, నా దగ్గర ఉన్నాయి అయ్యండి బాబు.
ఆ, సరే మూడు వేలు ఓకేనా? ఖాయమేనా?
కాయనండి, ఇమ్మంటారా? చెప్పాక ఇవ్వకూడదంటారా?
అయి లేదు ముందు మరి చెప్పాక ఇవ్వకపోతే.
చెప్పాక ఎందుకు ఇవ్వకుండా ఉంటానండి, ఇదిగోండి ఉంచండి.
ఆ, సరేనా, మూడు వేలు ఇచ్చావు కాబట్టి చెప్పేస్తున్నాను, ఆ, జాగ్రత్తగా వెళ్ళు.
రసం రహస్యం చెప్పండి.
ఏమీ లేదు, ఆ ఎదరో కుక్క చచ్చిపోయింది, ఆ, వాసన వస్తుంది, అటు వెళ్ళకో ఇటు వెళ్ళండి అని చెప్తున్నా అంతే.
కుక్కండి. అదేనండి పెద్ద రహస్యం.
అంతే, ఇంకంతకంటే ఏముంటుంది.